అంబాసిడర్ల సమస్యలు పరిష్కారం చేయాలని, పాత పద్ధతిలో స్వచ్ఛంద కార్పొరేషన్ ద్వారా జీతాలు డైరెక్ట్గా చెల్లించాలని CITU నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ శోభికాకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రీన్ అంబాసిడర్స్, గ్రీన్ గార్డులు పార్వతీపురం మన్యం జిల్లాలోని 15 మండలాల్లో సుమారుగా 1000 మంది పనిచేస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో వీరి నిర్వహణ పంచాయతీలకు అప్పచెప్పడం వలన పంచాయతీ సర్పంచ్లు, సెక్రటరీలు సక్రమంగా జీతాలు చెల్లించట్లేదని ఆరోపించారు. దాదాపుగా 15 నుంచి 18 నెలల జీతాలు పెండింగ్ ఉన్నాయన్నారు. కరోనా సమయంలో కూడా ప్రాణాలకు తెగించి గ్రామాలలో పారిశుద్ధ్య పనులు చేశారని, ఇప్పుడున్న పరిస్థితులలో గ్రామాల అభివృద్ధి కోసం, పారిశుద్ధ్యం కోసం గ్రీన్ అంబాసిడర్లు, గార్డులు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారని, అటువంటి వారికి కనీసం 6,000 రూపాయల వేతనం కూడా చెల్లించలేకపోవడం దారుణమన్నారు. తక్షణమే వారికి 18,000 రూపాయల జీతం పెంచి రక్షణ పరికరాలు, సేఫ్టీ జాకెట్లు, మాస్కులు, గ్లౌజులు, కొబ్బరి నూనె లాంటి వస్తువులు అందజేసి ఇన్సూరెన్స్ కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో CITU నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
పార్వతీపురం మన్యం జిల్లాలో గ్రామ పంచాయతీ గ్రీన్ అంబాసిడర్లు సుమారుగా 1000 మంది వరకు 15 మండలాల్లో పనిచేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు స్వచ్ఛాంధ్ర భారత్ స్కీమ్ కింద వీళ్ళు గ్రామాల్లో పనిలో చేరారు. ఇప్పటికి దాదాపు 9 సంవత్సరాలు గ్రీన్ అంబాసిడర్లు పంచాయతీ కార్మికులుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి ఇస్తున్నటువంటి జీతం 6,000 రూపాయలు. 6,000 రూపాయలు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు 18 నెలలు, 17 నెలలు, సంవత్సరం పెండింగ్ పెట్టారు. ఆ జీతాలు చెల్లించలేదు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 8 నెలలు జీతాలు పెండింగ్ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ అంబాసిడర్లకి, పంచాయతీ కార్మికులకి ప్రతి నెల జీతం చెల్లిస్తాము, వీళ్ళ సమస్య పరిష్కారం చేస్తాము, కొబ్బరి నూనెలు ఇస్తాము, మాస్కులు ఇస్తాము, వీళ్ళ గౌన్లు ఇస్తాము, బూట్లు ఇస్తాము, యూనిఫామ్ ఇస్తాము, ఇన్సూరెన్స్ కల్పిస్తాము, జీతం పెంచుతామని చెప్పారు. కానీ సంవత్సరం ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 15 నెలలు గడుస్తున్న జీతం సక్రమంగా ఇవ్వడం లేదు. ఈ 6,000 రూపాయల జీతం చాలదు కాబట్టి ప్రభుత్వం, గత ప్రభుత్వం జీవో ఇచ్చింది పెంచుతామని చెప్పి అటువంటి గ్రీన్ అంబాసిడర్లు సమస్యలు పరిష్కారం చేయాలి, పెండింగ్ జీతాలు ఇవ్వాలి, హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.